శోధన ఎన్నడూ కూడా రాకుండా మంచి ఆరోగ్యం, శక్తి, బలము దయచేసి, నా దేవుడే నన్ను బాగు చేసినాడని సంఘములో, సమాజములో, మీ యొక్క ఆలయములో, మీ బలిపీఠము దగ్గర మీ బిడ్డ, మీ కుమార్తె సాక్ష్యం చెప్పునుగాక.
ఆమేన్.
నాయనా, మీరు సహాయం చేయండి, అద్భుతములు జరిగించండి. ఇగో నా తండ్రి, వారిని ప్రేమించి ఇచ్చిన ఇద్దరు కుమారులకు మంచి చదువు, మంచి జ్ఞానం దయచేయి.
రైట్.
మీ శిక్షలో, బోధలో వాళ్ళని పెంచండి. ఇగో నాయన, మీ బిడ్డలు చేస్తున్న చిన్న చిన్న వ్యాపారాలను కూడా దీవించండి.
యేసయ్యా.
మీ హస్తం చాపండి, అద్భుతములు జరిగించండి. మీకు స్తోత్రాలు చెల్లిస్తూ, ఇది చేరి వచ్చిన ప్రతి బిడ్డను కూడా పేరు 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 వరుస దీవించండి.
ఎస్.
ఇగో యేసుపాదం కొరకు నాయన, మేమైతే నిత్యం ప్రార్థన చేస్తున్నాం.
ఎస్.
చిన్న బిడ్డల చేత కూడా ప్రార్థన చేస్తున్నాం నాయన. ఇది మొదలుకొని అందరూ కూడా ఈ కుటుంబం కొరకు ప్రార్థించుదురుగాక.
ఆమేన్.
దేవుడి మాట తన వినికిడిలో దీవించును గాక.
ఆమేన్.
యేసు నామములో ప్రార్థించి మీ చేతులకు అప్పగిస్తున్నాం తండ్రి.
ఆమేన్. ఆశీర్వాదం.
ఆమేన్. ఆశీర్వాదం కూడా తీసుకుందాం. తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసమును లోకముల సకల పరిశుద్ధులకును, ప్రాముఖ్యంగా ఈ ప్రార్థన ఏర్పాటు చేసుకున్న యేసుపాదం కుటుంబస్తులకు సమాధానము కలిగి ఆయన రాకడకు మనల్ని సిద్ధపరచునుగాక.
ఆమేన్.